తెలుగుదేశం పార్టీకి 40 ఏళ్ల పైగా చరిత్ర ఉంది. మీకు చిన్న వయసులోనే వచ్చి ఉంటారు బహుశా. అంటే రాజకీయంగా మీరు తెలుగుదేశం పార్టీనే ఎన్నుకోవడానికి, అప్పట్లో ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
నేను ఫస్ట్ అండి, మాది కూడా రాజకీయ ఫ్యామిలీ అండి. మా మదర్ ఫాదరు తాతయ్య గారు ఎమ్మెల్యే, 4 టైమ్స్ ఎమ్మెల్యే చేశారు.
ఆహా.
ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, పార్టీలు అప్పుడు గౌతు లచ్చన్న గారు అని చెప్పి ఉండేవారు.
అవును.
వారు పార్టీ మా తాతయ్య గారు నక్షత్రం గుర్తు, స్టార్ గుర్తు. అతను 4 టైమ్స్ గెలిచారు. గెలిచిన తర్వాత నా ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి మాకు కొంచెం రాజకీయ అలవాటు ఉంటుంది. నేను డిగ్రీ పాస్ చదువుకుని కాకినాడలో చదువుకున్నా, బీఆర్ కాలేజీలో. డిగ్రీ అయిన తర్వాత నర్సీపట్నం వచ్చాను నేను. అప్పుడు రామారావు గారు టికెట్లు ఎవరెవరికి ఇవ్వాలో పార్టీ వాళ్ళు డిసైడ్ చేశారు. దాంట్లో నాకు ఇవ్వలేదు టికెట్, మా తాతయ్య గారికి ఇచ్చారు.
అట్లాగా.
లచ్చాపోతుడి గారట 4 టైమ్స్ ఎమ్మెల్యేస్ అట, అతనికి డిసైడ్ చేశారు. కానీ అనుకోకుండా ఎలక్షన్ ముందు మా తాతయ్య గారు చనిపోయారు, స్వర్గస్థులయ్యారు.
ఓకే.
రామారావు గారు అన్నీ అరే జరిగింది, ఏం చేయాలని అప్పుడు నాకు కబురు పెట్టారు. కబురు పెడితే హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వచ్చి రామారావు గారిని తారక రామ స్టూడియోలో ఉన్న అప్పుడు ఆ స్టూడియోకి కలిసా. ఫస్ట్ టైం రామారావు గారిని డైరెక్ట్గా చూడటం నేను.
ఆహా.
అప్పుడు సినిమాలు చూడడం చేశాను.
మీ తాతగారు కలిసారా?
తాతయ్య గారికి తెలియదు, తాతయ్య గారికి కూడా తెలియదు, అదంతా ఇండిపెండెంట్ కదా.
అదే అదే.
అదే తర్వాత వెళ్ళి కలిసి నమస్కారం సార్ అంటే ఎవరు మీరు అని అడిగారు. ఏం బాబు అంటే తమకు కబురు పెట్టారు సార్ అని అన్నా. చెప్పారు. సో అని చెప్తే అవునమ్మా తాతయ్య గారికి టికెట్ ఇద్దాం అనుకున్నాను, అనుకోకుండా అలా అయింది, మరి నీకు ఇవ్వాలని డిసైడ్ అయ్యాను నీ ఉద్దేశం అడిగారు.
హ్మ్.
నేను నవ్వి చూరుకున్నాను. నీ వయసు ఎంత అన్నారు. 24 సంవత్సరాల 8 నెలలు సార్ అన్నాను. అరే రే నీకు వయసు సరిపోతాయా, నీకు 25 సంవత్సరాలు ఉండాలి కదా, సారీ అన్నారు.
హ్మ్.